కోళ్ళదొంగ. ఒక ఊళ్ళో రోశయ్య అనే కోళ్ల వ్యాపారస్తుడు ఉండేవాడు. వాడు పచ్చి మోసకారి. వాడి వద్ద కొన్ని మచ్చిక అయిన కోళ్లు ఉండేవి. వాడు రోజూ వాటికి సరిపోయినన్ని చేపలు మేపి మరికొన్ని ఎండుచేపలు తాడుకు గుచ్చి వాటి మెడలలో హారాలుగా వేసి ఊరి మీదకి పంపేవాడు. ఆ ఎండుచేపల కోసం ఊరి కోళ్లు వాటి వెంటపడి రోసయ్య ఇల్లు చేరేవి. అలా తన ఇంటికి చేరిన ఊరి కోళ్ల ఈకలకు రంగులు వేసి వాటి తాలూకు మనుషులు వాటిని గుర్తుపట్టకుండా చేసి అమ్మి డబ్బు చేసుకునేవాడు రోసయ్య. గ్రామంలో కోళ్లు ఎలా మాయమవుతున్నాయో, ఎక్కడికి పోతున్నాయో అందరికీ అంతుబట్టని సమస్యగా ఉండేది. ఆ ఊళ్ళోనే చిన్నడు అనే ఒక విచిత్ర వ్యక్తి ఉండేవాడు. వాడి వెంట ఒక పిల్లి, రెండు కోడిపుంజులు ఉండేవి. అవే వాడి పంచప్రాణాలు. చిన్నడికి వేట తప్ప మరో ధ్యాస లేదు. ఊళ్ళో కోళ్లు చిత్రంగా మాయమవుతున్నాయని విని కూడా వాడు అంతగా పట్టించుకోలేదు. ఉన్నట్టుండి చిన్నడి కోడిపుంజులు రెండూ మాయమయ్యాయి. వాటికోసం చిన్నడు పసిపిల్లాడులా ఏడ్చాడు. తర్వాత వాడికి కోళ్ల దొంగను పట్టుకోవాలన్న పంతం పుట్టుకొచ్చింది. ఆ రోజు మొదలుకొని వాడు వీధుల్లో తిరుగుతూ కోళ్లను పరీక్షించసాగాడు. ఒకచోట చిన్నడికి ఒక వింత కనిపించింది. ఒక కోడి ముందు పరిగెడుతున్నది. మరికొన్ని కోళ్లు దాన్ని అనుసరిస్తున్నాయి. చిన్నడు వాటి వెంట కొంత దూరం వెళ్ళి ముందు పోయే కోడి మెడలో ఎండుచేపల హారం ఉన్నదని, ఆ చేపల కోసం మిగిలిన కోళ్లు పోతున్నాయని కనిపెట్టాడు. కోడి మెడలోకి ఎండుచేపల హారం ఎలా వచ్చింది? కొంచెం ఆలోచిస్తే ఇది ఎవరో బుద్ధిపూర్వకంగా చేస్తున్న పనిలాగా ఉన్నది. ముందు కోడి తిన్నగా రోసయ్య ఇంటికి వెళ్ళింది. మిగిలిన కోళ్లు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాయి. చిన్నడికి ఇప్పుడు అంతా అర్థమైంది. వాడు తాను చేయవలసినది నిర్ణయించుకొని ఇంటికి పోయి తప్పతాగిన వాడిలాగా వేషం మార్చుకుని తూలుతూ రోసయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రోసయ్య తీరిగ్గా కూర్చొని కోళ్లకు రంగులు పూస్తున్నాడు. చిన్నడు తన చేతిలోని సారాసీసాను ఊపుతూ, చూడు బాబాయ్, నువ్వు చేస్తున్నది చాలా తప్పు. ఈకలు కత్తిరిస్తే చాలు, ఎవరూ గుర్తించరు అన్నాడు మైకల్లో ఉన్నవాడిలాగా. చిన్నడు ఇలా అనగానే రోసయ్య గుండె దడదడలాడింది. అబ్బే, అదేం లేదు, కాస్త ధర పలుకుతుందని రంగులు వేస్తున్నాను అంతే. అది సరే కాని ఏదో పనిమీద వచ్చినట్టున్నావు అన్నాడతను. మరేమీ లేదు, ఈరోజు వేట సాగలేదు. మాంసం లేనిదే మనకు జరగదుగా. మంచి కోడిపుంజులుంటే చూడు అన్నాడు చిన్నడు. ఓ, దానికేం, నిన్ననేగా సరుకు దిగింది అన్నాడు రోసయ్య. అయితే చూడని అంటూ చిన్నడు లోపలికి వెళ్ళాడు. లోపల రంగురంగుల కోళ్లు బోలెడున్నాయి. వాటిలో తన పుంజులు కూడా ఉన్నప్పటికీ వాటిని గుర్తించటం తేలిక కాదు. చిన్నడు మెల్లిగా తన భాషలో పిలిచేసరికి రెండు కోడి పుంజులు అరుచుకుంటూ వాడికేసి వచ్చాయి.
ఒక్క క్షణం చిన్నడి కళ్ళు మెరిశాయి. కాని మరుక్షణం ధూ, ఇలాంటి నాటుకోళ్లు నేను ముట్టను అంటూ వాడు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే రోశయ్య సుఖంగా శ్వాస తీసుకున్నాడు. చిన్నడు మైకంలో ఉన్నాడు గనుక తన రహస్యం బయటపడదని వాడికి ధైర్యం కలిగింది. మర్నాడు చిన్నడు తన పిల్లితో సహా రోసయ్య ఇంటికి కొంత దూరంలో మాటు వేశాడు. రోసయ్య యథాప్రకారం కోళ్ల మెళ్లలో చేపలు దండలు వేసి ఊరి మీదకి వదిలాడు. రోసయ్య చూస్తుండగానే చిన్నడు తన పిల్లిని ఆ కోళ్ల మీదకి ఉసిగొల్పాడు. పిల్లి వెంటనే రోసయ్య కోళ్ల గొంతులు కొరికి చంపేసింది. అది చూసి రోసయ్య మండిపడి న్యాయాధికారి వద్దకు వెళ్లి తన కోళ్లను చిన్నడి వాడి పిల్లి చేత చంపించాడని, చాలా కాలంగా ఊళ్ళో కోళ్లు మాయమవుతూ ఉండటానికి వాడే కారణమని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి చిన్నణ్ణి పిలిపించి, ఏమయ్యా, ఊళ్ళో కోళ్లను నీ పిల్లి చేత చంపిస్తున్నావట అని అడిగాడు. అయ్యా, ఇది చాలా అన్యాయం. నా పిల్లి కోళ్లను ఏనాడూ చంపి ఎరుగదు. అది అసలు ఎండు చేపలను తప్ప మరి ఏ మాంసమూ ముట్టదు అన్నాడు చిన్నడు. అయితే ఇంకేం, నా కోళ్ల మెడలో ఎండు చేపలున్నాయి. నీ పిల్లి నా కోళ్లను చంపినమాట అబద్ధం కాదు అన్నాడు రోసయ్య. న్యాయాధికారి విస్మయంతో, అదేమిటి, నీ కోళ్ల మెడలో ఎండు చేపలెందుకున్నాయి అని రోసయ్యకేసి తీక్షణంగా చూస్తూ అడిగాడు. నోరు జారి ఎండుచేపల సంగతి బయటపెట్టినందుకు రోసయ్య తత్తరపడ్డాడు. అప్పుడు చిన్నడు న్యాయాధికారితో, బాబూ, అందులోనే ఉన్నది కిటుకంతా. ఊళ్ళో కోళ్లు మాయం కావటానికి రోసయ్యకు దగ్గర సంబంధం ఉన్నది. ఈయనగారు తన కోళ్ల మెడలకు ఎండుచేపల దండలు తగిలించి ఊళ్ళోకి పంపిస్తాడు. ఆ చేపల మీది ఆశ కొద్దీ ఊళ్ళో కోళ్లు వాటి వెంటపడి రోసయ్య ఇంటికి వస్తాయి. వాటిని వాటి వాళ్లు గుర్తుపట్టకుండా ఈయన రంగులు మారుస్తాడు. వాటిని మంచి ధరకు బస్తీలో అమ్ముకుంటాడు. కోళ్లను సంపాదించటానికి కోళ్లనే ఉపయోగిస్తున్నాడు మన రోసయ్య. చాలా తెలివైన దొంగతనం అన్నాడు. అంతా అబద్ధం, కట్టుకథ. మీరు ఈ అబద్ధాల కోరు మాటలు నమ్మకూడదు అన్నాడు రోసయ్య. ప్రస్తుతం నా పుంజులు రెండు రోసయ్య ఇంట ఉన్నాయి. మీరంతా నా వెంట వస్తే ఆ సంగతి రుజువు చేస్తాను అన్నాడు చిన్నడు. న్యాయాధికారితో సహా న్యాయస్థానంలో ఉన్న వాళ్లంతా చిన్నడి వెంట రోసయ్య ఇంటికి వెళ్లారు. అక్కడ వారికి రకరకాల కోళ్లు రంగురంగులవి కనిపించాయి. అంతా చూస్తుండగా చిన్నడు తన పిల్లిని కోళ్ల మధ్యకు వదిలాడు. పిల్లిని చూడగానే కోళ్లు గోలగా అరుస్తూ చెల్లాచెదురుగా పరిగెత్తాయి. రెండు పుంజులు మాత్రం చిత్రంగా అరుస్తూ స్నేహంగా పిల్లిని సమీపించాయి. పిల్లి ఆనందంగా కళ్ళు మూసి వాటి మధ్య కూర్చున్నది. అవి చిన్నడి పుంజులేనని, పిల్లితో స్నేహం కలవని స్పష్టంగా తెలిసిపోతున్నది. చిన్నడు న్యాయాధికారితో, చూశారా, ఇక్కడ ఉన్న మిగతా కోళ్లన్నీ కూడా ఊళ్ళో వాళ్లవే. రోసయ్య రంగులు పూయటం వల్ల వాటిని గుర్తించటం కష్టం కావచ్చు అన్నాడు. ఈ మాట క్షణంలో ఊరంతా పోకింది. కోళ్లు పోగొట్టుకున్న వాళ్లంతా వచ్చి రోసయ్య ఇంటి మీద పడి కోళ్లన్నిటినీ కడిగి ఎవరి కోళ్లను వారు గుర్తించి తీసుకున్నారు. న్యాయాధికారి రోసయ్యను కఠినంగా శిక్షించాడు.
దొరికిపోయిన దొంగ. సుబలుడు ఒక గ్రామంలో ధనిక కుటుంబానికి చెందినవాడు. వాడి దగ్గరలో ఉన్న పట్టణంలో తన మేనమామ ఇంద్రలాల్ ఇంట ఉంటూ చదువుకుంటున్నాడు. ఇంద్రలాల్ ఇంద్రజాలం తెలిసినవాడు. సుబలుడు 15 ఏళ్లవాడు. సుబలుడు సెలవులకు ఇంటికి వస్తూ ఉండేవాడు. తిరిగి 1-2 రోజులలో స్కూలు తెరుస్తారనగా పట్నం పోయేవాడు. ఒక వేసవి సెలవులకు వాడు తన గ్రామం చేరేసరికి గ్రామంలో అమిత సంచలనంగా ఉన్నది. మీకందరికీ ఏమైంది? అందరూ ఎందుకింత అడావిడి పడుతున్నారు అని సుబలుడు తన మిత్రుడైన సుశీలుణ్ణి అడిగాడు. నీకింకా తెలీదా? మన ఊరికొక మహాపురుషుడొచ్చాడు. ఆయన సాక్షాత్తు దేవుడే. ఏది కావాలంటే అది చేయగలడు. నీటి మీద నడుస్తాడు, నిప్పుల్లో నడుస్తాడు అన్నాడు సుశీలుడు ఉద్రేకంతో. ఈ అద్భుతాలన్నీ నువ్వు చూశావా అని సుబలుడు అడిగాడు. లేదు, కాని అందరూ చెబుతున్నారు. నేను మాత్రం ఒక అద్భుతం కళ్లారా చూశాను అన్నాడు సుశీలుడు. ఏమిటది అని సుబలుడు అడిగాడు. ఆయన పావుకోడు పలకలను కాళ్లకు తగిలించుకుని నడుస్తాడు. ఆ పావుకోళ్లకు పాదాలు దూర్చే పట్టీ కాని కాలివేళ్లతో పట్టుకునే బుడిపె కాని ఉండదు అన్నాడు సుశీలుడు. సుబలుడికి ఆ మహాపురుషుణ్ణి చూడాలనిపించింది. కాని ప్రయాణం బడలిక మీద ఉండటం చేత అప్పటికీ ఆ ప్రయత్నం మాని తిన్నగా ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రివాడు భోజనం చేస్తూ తన తల్లిని, అమ్మా, మన ఊరికి ఎవరో గొప్పవాడు వచ్చాట, నువ్వు వాణ్ణి చూశావా అని అడిగాడు. వాడి తల్లి చేతులు జోడించి నుదుట పెట్టుకుని, ఘటానంద స్వామి గురించేనా అడుగుతున్నావు? ఆయన్ను గురించి అలా తేలికగా మాట్లాడకు, మహాపురుషుడు అన్నది. ఆయన ఏం గొప్ప పనులు చేశాడు అని సుబలుడు మళ్లీ అడిగాడు. మిగిలిన వాటి మాట అలా ఉంచు. ఆయన మందు అమృతమేననుకో. స్వామీజీ మంత్రించి తీర్థం ఇస్తే నకులుడి కొడుకు జ్వరం 3 మోతాదులతో తీసేసినట్టు పోయింది. శంకరుడి కూతురుకు భేదులవుతుంటే స్వామీజీ మంత్రతీర్థం ఇచ్చారు. తెల్లవారేసరికల్లా నయమైపోయింది అన్నది తల్లి. ఆయన పావుకోళ్ల పలకలు కాలికి తగిలించుకొని నడుస్తారట, నువ్వు చూశావా అని సుబలుడు తల్లిని అడిగాడు. ఆ అద్భుతం గ్రామంలో అందరూ చూశారు. కొంతమంది ఆయన నీళ్ల మీద నడవటము, నిప్పుల్లో నడవటమూ చూశారట. నువ్వు రేపు వెళ్ళి వారికి వందనం చేసి ఆశీర్వాదం పొందు అన్నది సుబలుడి తల్లి. సుబలుడు ఆ రాత్రి ఎలాగో గడిపి మర్నాడు తెల్లవారగానే సుశీలుణ్ణి, విష్ణును, నటవరుణ్ణి, ఇతర మిత్రులను కలుపుకుని గ్రామం చిట్ట చివర మర్రి చెట్టు కింద ఉన్న పాడుపడిన ఇంటికేసి వెళ్ళాడు. చెట్టు కింద పెద్ద నెగడుకు దగ్గరగా జింక చర్మం మీద స్వామీజీ కూర్చుని ఉన్నాడు. ఆయన కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నాడు. ఆయన నల్లగా, బలిష్టంగా, ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన జుట్టు జడలు కట్టుకుని ఉన్నది. ఆయన గెడ్డం బొడ్డుదాకా వేలాడుతున్నది. ఆయన అనుచరులు ఇద్దరు గడ్డాల వాళ్లు ఆయన కోసం గంజాయి చిలుము తయారు చేస్తున్నారు. కుర్రవాళ్లు అక్కడ చేరిన కొద్ది నిమిషాలకు స్వామీజీ గట్టిగా హరహర అని అరిచి నింపాదిగా కళ్ళు తెరిచి కుర్రవాళ్లను చూసి మందహాసం చేసి వారిని దగ్గరకు రమ్మని సైగ చేశారు. భయపడుతూ వాళ్లు ఆయనను సమీపించారు. నన్ను చూసి ఎందుకు భయపడతారు? వచ్చి ఈ పళ్ళు తీసుకోండి అంటూ స్వామీజీ తన పక్కనే ఉన్న పళ్లను చూపాడు.
మామూలుగా నదురు బెదురు లేని వాడే అయినా సుబలుడు ఆ వాతావరణం చూసి బెదిరిపోయి ఒక్కొక్క అడుగే వేస్తూ స్వామీజీని సమీపించాడు. అతని వెనుకగా మిగిలిన పిల్లలు కూడా వెళ్లారు. స్వామీజీ వారందరికీ పళ్ళు, మిఠాయి దినుసులు ఇచ్చాడు. మీరు సాయంకాలం మళ్లీ రండి, మీకు పళ్ళు మిఠాయి ఇస్తాను అన్నాడు. కుర్రవాళ్లు స్వామీజీకి నమస్కారాలు చేసి ఇవతలికి వచ్చేశారు. సుబలుడు స్వతహాగా అనుమానించే స్వభావం కలవాడు. కాని అతనికి స్వామీజీ మీద కొంత గురి కుదిరి ఆయన చేసే మహిమలు చూడాలన్న ఆసక్తి కలిగింది. ఆ సాయంకాలం కుర్రవాళ్ల బృందం స్వామీజీని చూడబోయే సమయానికి అక్కడ పెద్ద గుంపు ఉన్నది. వచ్చిన వారిలో చాలామంది స్వామీజీకి ఫలాలు, మిఠాయిలు, పాలు, బియ్యము, పూలు, మాలలు తెచ్చారు. క్రమంగా సూర్యాస్త సమయమై స్వామీజీ పూజకు వేళ అయింది. హరహర శంభో అని అరచి ఆయన లేచి నిలబడేసరికి ఆయన అనుచరులిద్దరూ దగ్గరికి వచ్చారు. కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ప్రక్షాళనకు గంగాజలం ఎక్కడా అని ఆయన తన అనుచరులను అడిగాడు. గంగాజలం సిద్ధంగా ఉన్నది, కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు అన్నాడు ఒక అనుచరుడు. స్వామీజీ ఒక పీట మీద కూర్చుని అనుచరుడు కుండతో నీరు పోస్తుంటే కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. రెండో అనుచరుడు పట్టీలేని రెండు పావుకోడు పలకలను తెచ్చి ఆయన ముందు పెట్టాడు. స్వామీజీ వాటి మీద పాదాలు ఆనించి ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఏదో మంత్రం చదివి నాలుగడుగులు వేసి తన యథాస్థానానికి నడిచి వెళ్ళాడు. ఘటానంద స్వామికి జై అని జనం అరిచారు. ఇది చూసి సుబలుడికి దిమ్మ తిరిగిపోయింది. అద్భుతం! ఏదో అతీత శక్తి లేకుండా ఇలాంటి పని చేయటం ఎవరి తరమూ కాదు. స్వామీజీ తన కాళ్లను శుభ్రంగా కడుక్కున్నాడు కనుక సందేహానికి అవకాశం లేదు. ఇదేదో యోగశక్తి, సందేహం లేదు. తన మేనమామ ఇంతకన్నా పెద్ద అద్భుతాలే చేస్తాడు కాని అదంతా గారడి, మోసం. తన మేనమామ చేసే అద్భుతాలలో చాలా వాటి మర్మం సుబలుడికి తెలుసును. కాని తన మేనమామ ఇలా కర్రపలకలు కాళ్లకు తొడుక్కొని నడవగలడా? సుబలుడు ఇంటికి వెళ్లి తన మేనమామకు ఉత్తరం రాస్తూ స్వామీజీ చేసినదంతా వివరంగా రాశాడు. అలాంటి మహాత్ముడు తమ గ్రామంలో ఉన్నట్టు తన మేనమామకు తెలపటం వాడికి గర్వకారణమైంది. సుబలుడి మేనమామ ఆ ఉత్తరాన్ని ఆసక్తితో చదివి ఏదో చీటీ రాసి తన మిత్రుడొకడికి పంపాడు. మర్నాడు ఆదివారం తలవని తలంపుగా ఇంద్రజాలికుడు ఇంద్రలాల్ ముగ్గురు మిత్రులను వెంటపెట్టుకుని తన మేనల్లుడి ఇంటి వద్ద ప్రత్యక్షమయ్యాడు. ఆయన వెంట వచ్చిన వాళ్లు మంచి ఆజానుబాహులు, బలాఢ్యులును. తన రాకకు సుబలుడు ఆశ్చర్యపోయేసరికి ఇంద్రలాల్, నీ ఉత్తరం చూశాక రావాలనిపించిందిరా అన్నాడు. స్వామీజీ మహిమ తన మేనమామను కూడా ఆకర్షించినందుకు సుబలుడు సంతోషం వెలిబుచ్చాడు. మీ స్వామీజీ ఇంకా అద్భుతాలు చూపించబోతున్నాడు అన్నాడు ఇంద్రలాల్ వెంట వచ్చిన వారిలో ఒకడు. మీకు ఎలా తెలుసు అని సుబలుడు ఆయనను అడిగాడు.
మాకు తెలిసినది మేము విన్నది అబద్ధం కాకపోతే ఘటానందస్వామి త్వరలోనే మరికొన్ని అద్భుతాలు చేయబోతున్నాడు. మునీరాం ప్రసాదులు ఈ స్వామీజీని ఒక కంట కనిపెట్టి ఉండటం మంచిది. లేకపోతే ఆయన ముందే పసిగట్టి అదృశ్యం కూడా కాగలడు అన్నాడు మరొకడు. ఆయన చెప్పిన ఇద్దరు మనుషులు వీధి బిచ్చగాళ్లలాగా వేషాలు వేసుకుని వెంటనే బయలుదేరి వెళ్లారు. ఉండిపోయిన మనిషి స్వామీజీ ప్రార్థన ఎప్పుడు మొదలు పెడతాడు అని సుబలుణ్ణి అడిగాడు. వేళ కావచ్చింది. ఆయన పావుకోళ్లతో నడవడం చూడదలిస్తే వెంటనే బయలుదేరాలి. కావాలంటే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకుపోతాను అన్నాడు సుబలుడు. అందరూ కలిసి బయలుదేరారు. వాళ్లు మర్రిచెట్టు ప్రాంతానికి చేరినాక ఇంద్రలాల్ వెంట వచ్చిన మనిషి జేబులో నుంచి ఒక చిన్న ఫోటో పైకి తీసి దానికేసి ఘటానందస్వామి కేసి కొంతసేపు చూసి, నేననుకున్నది అక్షరాలా నిజం ఇంద్రలాల్ అన్నాడు. మారువేషాలు వేసుకున్నవారు అప్పటికే అక్కడికి చేరి జనంలో కలిసి స్వామీజీకి అతని అనుచరులకు చెరొక దిక్కుగాను నిలబడి ఉన్నారు. స్వామీజీ కాళ్ళు చేతులు కడుక్కొని పట్టులేని పావుకోళ్లు ధరించి నడవనారంభించాడు. సుబలుడు తన మేనమామను పట్టుకుని, చూడు మామ, అద్భుతం అద్భుతం అన్నాడు. చూడు సుబల్, ఏదో బంకతో అంటించినట్టు పావుకోళ్లు కాళ్లకు అంటుకున్నాయి. అవును, ఇది పాత విద్యే. పావుకోళ్లకు వార్నిష్ బదులు తుమ్మబంక పూస్తారు. చూడు, ఆ పావుకోళ్లు వార్నిష్ వేసినట్టున్నాయి. మేలు రకం తుమ్మజిగురు పూసి ఉండాలి. తడికాళ్లు బంకకు బాగా కరుచుకుంటాయి అన్నాడు ఇంద్రలాల్. సుబలుడికి అంతా అర్థమైంది. అతని మేనమామ ఇంకా చాలా చెప్పాడు. ఈ ఘటానందస్వామి పెద్ద నేరస్తుడు. నా మిత్రుడు పోలీస్ ఇన్స్పెక్టర్. అతనేం చేస్తాడో చూద్దాం. అంతలోనే ఈల మోగింది. జనం మధ్య నుంచి బిచ్చగాళ్ల వేషాలలో ఉన్న ఇద్దరు బేడీలు పట్టుకుని స్వామీజీ ముందుకు వచ్చారు. వాళ్లపై అధికారి రెండు చేతులా రెండు పిస్తోళ్లు పట్టుకుని స్వామీజీకి గురిచేసి చేతులెత్తు అని కేకపెట్టాడు. జనం కదిలి దూరంగా ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టి వింత చూడసాగారు. రంగారావు, నీ ఆట కట్టింది అంటూ పోలీస్ ఇన్స్పెక్టర్ ముందుకు వచ్చి స్వామీజీ గడ్డం పట్టుకుని గుంజాడు. అది అతని చేతిలోకి ఊడవచ్చింది. స్వామీజీ అవతారమే మారిపోయింది. ఇన్స్పెక్టర్ అక్కడ చేరిన వారితో ఇలా అన్నాడు. మిత్రులారా, మీరిప్పుడు మరింత గొప్ప అద్భుతం చూశారు. ఈ స్వామీజీ అవతారం మారిపోయింది. ఇతని అసలు సంగతి తెలుసుకోండి. ఇతను రంగారావు అనే పేరు మోసిన బందిపోటు దొంగ. ఇతను కొద్ది కాలం కిందట తన ఇద్దరు అనుచరులతో సహా జైలు నుంచి తప్పించుకుని పారిపోయాడు. వాళ్ళు ఇక్కడ ఇతని వెంటనే ఉన్నారు. రంగారావు తన గుడ్డ సంచిలో చెయ్యి దూర్చబోయాడు. ఇన్స్పెక్టర్ అది గమనించి, రంగారావు, నీ పిస్తోలు తీయటానికి ప్రయత్నించావో నీ తల పేలిపోతుంది. మంచి అబ్బాయిలాగా చేతులు చాచి మురుగులు తొడిగించుకో అంటూ రంగారావు చేతులకు బేడీలు వేశాడు. ఘటానందస్వామి సరంజామా అంతా తనిఖీ చేయగా చేతి తుపాకులు, తూటాలు లాంటి నిషిద్ధ వస్తువులు దొరికాయి. జ్వరము, భేదులు, రక్త విరోచనాలు మొదలైన రోగాలకు ఔషధాలు కల సీసాలు కూడా అతని సంచిలో దొరికాయి. స్వామీజీ రోగాలు నయం చేసేది వీటితోనన్నమాట. ఈ మందులు నీటిలో కలిపి మంత్రజలమని ఇచ్చాడు. అమ్మతో అంతా చెప్పేయాలి అనుకుంటూ సుబలుడు ఇంటికి పరిగెత్తాడు.